Hi, welcome to my kitchen. నేను పద్మిని. ఈరోజు నా వీడియో coconut burfi లేదా కొబ్బరి బిళ్ళలు. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో కోకోనట్ ఉంటే ఫాస్ట్గా ఈ కోకోనట్ బర్ఫీని చేసుకోవచ్చు. ఈ వీడియోని మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ఒక వెడల్పాటి ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో 1.5 కప్పులు కొబ్బరి తురుముకుని వేసుకోండి. దీన్ని ఇలాగే గరిటెతో కలుపుకుంటూ దీనిలోని తడంతా పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ కొబ్బరి బిళ్ళలు కొంచెం టేస్ట్ రావాలంటే దీంట్లో 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు మిక్స్ చేసుకొని వేసుకోండి. జీడిపప్పు పొడి వేసుకోవడం వల్ల coconut burfi కాంబినేషన్కి చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా పర్వాలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. దీనిలోని తడంతా పోయి పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఏ కప్పుతో కొబ్బరి తురుము వేసుకుంటే అదే కప్పుతో 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు షుగర్ వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. అరకప్పు నీళ్లు కూడా పోసుకొని కలుపుకుంటూ పాకం పట్టుకోవాలి. పంచదార అంతా కరిగి కొంచెం చిక్కబడినాక ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని బాగా కలుపుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోండి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత అర టీ స్పూను యాలకుల పొడి వేసుకోండి. ఆ తర్వాత 2 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని దీన్ని సరి చేసుకొని కొంచెం ఆరిన తర్వాత ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
ఈ కొబ్బరి బిళ్ళలు చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో కొబ్బరి ఉంటే వీటిని ఈజీగా చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.